హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండీ తీసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కాస్తన్ని పచ్చెనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోనే కాస్తంత జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. లేదు ఇలా విడివిడిగా కాదంటే మా దగ్గర పోపు దినుసులు ఉన్నాయనుకుంటే పోపు దినుసులు యాడ్ చేసుకోవచ్చు అండి, సరిపోతుంది. ఇలా సపరేట్ సపరేట్గా కాకుండా. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేయటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఎండుమిరపకాయలు తినడానికి కూడా ఇష్టపడతారండి. అందుకని ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి గరిటె తీసుకొని తిప్పుకుందామండి. గరిటెతో ఒకసారి కలర్ మారేంత వరకు, అంటే జీలకర్ర అనేది చిటపట్లాడుతుంది కదండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలండి. మరీ చిన్న సైజులో కాకుండా మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే ఒక 4 పచ్చిమిరపకాయలండి, ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అనేది అక్కడక్కడ పచ్చి పచ్చిగా తగులుతుంటే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే టమాటా ఉల్లిపాయ లేనిది ఎగ్ కర్రీ అనేది టేస్టీగా ఉండదు కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవ్వాలంటే లేదా త్వరగా మగ్గాలంటే కాస్తంత సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. మరియు మనకి చప్ప చప్పగా లేకుండా ఉంటుందండి తినేటప్పుడు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ వేసుకుంటే. ఒకసారి మీకు తెలియనట్టే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకుందామండి. అంటే అప్పుడు సాఫ్ట్ అయిపోతాయి ఆనియన్స్ అనేవి. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గిద్దాము. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత ఎలా ఫ్రై అయినాయో, వేగలే మరీ మాడిపోలేదు. ఇలా మీడియంలో ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి ఆనియన్. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేశానండి.
మాకు ఎండు కొబ్బరి అవసరం లేదన్నప్పుడు స్కిప్ చేసేయచ్చు. లాస్ట్లో తురుము కూడా వేసుకోవచ్చండి మీకు ఇష్టమైతే. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కొంచెం ఎండు కొబ్బరి అనేది కలిపేస్తాను. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు కంటిన్యూస్గా తిప్పుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు యాడ్ చేస్తున్నానండి. పండు టమాటాలు ఒక 5-6 అంటే ఒక పావు కిలో టమాటాలు అండి పండువి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. లేదా మీరు పొడుగ్గా కట్ చేసినా త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేస్తున్నాను అండి. మరియు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. నేను ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాను, ఉల్లిపాయల్లో సాల్ట్ వేసాను, అందుకని సాల్ట్ అనేది కాస్త చూసి వేసుకోవాలండి. నేను రాళ్ళు ఉప్పు వేస్తాను, 1 టేబుల్ స్పూను సరిపోతుందండి. సాల్ట్ సరిపోకపోతే లాస్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకుందాము. ఒకసారి మొత్తం పసుపు ఉప్పు అంతా కలిసేటట్టు ఒకసారి తిప్పుకుందామండి. తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ పాటు టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అప్పుడే టమాటా గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. ఇలా తొక్కలు తొక్కలు కాకుండా మరీ గ్రేవీగా వచ్చేంత వరకు ఉడికించుకుందాము. చూడండి, ఒక 10 మినిట్స్ పాటు మగ్గనిద్దామండి. చూడండి ఆయిల్ ఎట్లా సపరేట్ అయిందో. మధ్య మధ్యలో మనం టమాటాలు స్మాష్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే టమాటా అనేది గుజ్జు గుజ్జుగా సాఫ్ట్గా వస్తుందండి, తొక్కలు లేకుండా. ఇప్పుడు ఇందులోకి మనం కారం యాడ్ చేసుకుందామండి. టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేద్దాం. నేను దాదాపు 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇది మసాలా కారం అంటారు కదా, మసాలా కారం అండి. ఇప్పుడు ఏమి మనము బయట స్పైసెస్ అనేది ఏమి యాడ్ చేయమండి. ఒకసారి ఇలా కలుపుకొని మీకు అవసరమైతే ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మినిట్స్ పాటు అలా ఉంచుకొని ఎగ్స్ వేద్దామండి. ఉడికించుకొని పెట్టుకున్నాం కదా ముందుగా. ఇలా దాదాపు నేను ఒక 6 ఎగ్స్ దాకా తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా సాల్ట్ వేసి ఉడకపెట్టుకొని తొక్కలు తీసుకొని ఒకసారి నార్మల్ వాటర్తో మళ్ళీ కడుక్కొని తీసుకోవాలండి. లేకపోతే అక్కడక్కడ స్మెల్ అనేది వస్తుంది, తొక్కలు అనేది ఉన్నా కూడా కడిగినప్పుడు పోతుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుందామండి. కారము కొంచెం ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలనుకున్న పెట్టుకోవచ్చు. ఎగ్స్ కొంచెం ఫ్రై చేసినా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకున్న తర్వాత ఎగ్స్ అనేది కారం పడుతుందండి, మరీ సప్పగా లేకుండా ఉంటుంది మనకి. ఇలా ఉడికించుకోవాలి మనం. మినిట్స్ పాటు ఇట్లా ఉంచుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి ఎగ్స్లో బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుందాము. మాకు గ్రేవీ అవసరం లేదు, ఇలానే తినగలము అని అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోకుండా జస్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఎలా కావాలన్నా చేసుకోవచ్చండి, రెండు విధాలుగా. ఇలా వాటర్ యాడ్ చేసి ఒక 10 మినిట్స్ పాటు మగ్గిస్తే టమాటా కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా చాలా థిక్గా బాగా వస్తుందండి. వాటర్ వేసుకొని ఉడికించుకోవటం వల్ల ఎక్కడైనా టమాటా ఉడకకపోయినా లేకపోతే ఎక్కడైనా పచ్చి వాసన వస్తున్నా కూడా చాలా బాగా ఉడుకుతుందండి. టమాటా అనేది ఇంకా సాఫ్ట్ అయిపోతుంది. గ్రేవీ గ్రేవీగా ఎక్కడ టమాటా తొక్కలు తగలకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ సరిపోకున్నప్పుడు వేసుకోవచ్చండి. కారం సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి ఒకసారి తిప్పుకుందామండి. తిప్పుకుంటే మన టమాటా ఎగ్ కర్రీ అనేది ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే చాలా థిక్గా దగ్గరికి ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అంతే అండి, మన ఎగ్ టమాటా కర్రీ చాలా బాగా రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పూరీల్లోకి, అన్నిట్లోకి, రాగి సంగటిలోకి ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.